Hello friends, welcome back to our channel. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ కీలక నిర్ణయం తీసుకున్నారు. దేశంలో నెలకొన్న పరిస్థితుల్లో అత్యవసర యుద్ధ చట్టాన్ని అమలు చేయడానికి మొగ్గు చూపారు. సౌత్ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ దేశంలో ఎమర్జెన్సీ మార్షల్ లా విధించారు. ఈ విషయాన్ని దక్షిణ కొరియా మీడియా ద్వారా మంగళవారం నాడు అధికారికంగా ప్రకటించారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్ర పన్నాయని, ఉత్తర కొరియాతో చేతులు కలిపి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని గ్రహించి అధ్యక్షుడు దక్షిణ కొరియాలో సైనిక పాలన విధించారు. బడ్జెట్ బిల్లుపై పార్లమెంట్లో మొదలైన రగడ దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ మంగళవారం అత్యవసర యుద్ధ చట్టాన్ని అమలు చేయడానికి దారితీసింది. దేశంలో కొన్ని శక్తులు ప్రభుత్వాన్ని కూల్చేందుకు సిద్ధంగా ఉన్నాయని ఆయన ఆరోపించారు. ఉత్తర కొరియా కమ్యూనిస్టు నేతల బెదిరింపుల నుంచి దక్షిణ కొరియాను రక్షించడానికి ఈ నిర్ణయం తీసుకున్నాను. ప్రజల స్వేచ్ఛను, వారి హక్కులను కాపాడేందుకు, దేశ వ్యతిరేక శక్తులు ఆట కట్టించడానికి ఎమర్జెన్సీ మార్షల్ లా అమలు చేస్తున్నామని యూన్ సుక్ యోల్ జాతిని ఉద్దేశించి టీవీ ప్రసంగంలో ప్రకటన చేశారు. వచ్చేడాది బడ్జెట్ బిల్లుపై అధికార పీపుల్ పవర్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షమైన డెమోక్రటిక్ పార్టీ మధ్య ఆరోపణలు, విమర్శలు కొనసాగుతున్నాయి. గత వారం ప్రతిపక్ష ఎంపీలు పార్లమెంటరీ కమిటీ ద్వారా భారీగా తగ్గించిన బడ్జెట్ ప్రణాళికలను సైతం ఆమోదించారు. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ ప్రతిపాదించిన 677 ట్రిలియన్ బడ్జెట్ ప్లాన్ నుంచి ప్రతిపక్షం సుమారుగా 2.8 బిలియన్లకు తగ్గించింది. ఈ క్రమంలో మన పార్లమెంట్ నేరస్తులకు స్వర్గధామంగా మారింది అని సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఎమర్జెన్సీ మార్షల్ లా అమలు చేస్తున్నట్లు ప్రకటించి ప్రతిపక్షానికి షాక్ ఇచ్చారు. దాంతో దేశంలో అత్యవసరంగా సైనిక పాలన అమల్లోకి వచ్చింది. దక్షిణ కొరియా అధ్యక్షుడిగా యూన్ సుక్ యోల్ 2022లో బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి ప్రధాన ప్రతిపక్షం ఉత్తర కొరియా ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తోందని ప్రభుత్వం ఆరోపిస్తూ వస్తోంది. ఏకంగా పార్లమెంట్లోనే తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసే పరిస్థితి నెలకొనడంతో అధ్యక్షుడు మార్షల్ లా అమలు చేశారు. ఇదిలా ఉంటే ఉత్తర కొరియా ఓ కీలక నిర్ణయం తీసుకుంది. దక్షిణ కొరియా సరిహద్దును శాశ్వతంగా మూసివేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు స్థానిక మీడియా కథనాలను ప్రచురించింది. దక్షిణ కొరియాతో తమకున్న సియోల్ సరిహద్దును పూర్తిగా మూసివేసేందుకు నిర్ణయించామని, ఆ దిశగా చర్యలు కొనసాగుతున్నట్లు ఉత్తర కొరియా సైన్యం వెల్లడించింది. అకస్మాత్తుగా సంఘర్షణలు తలెత్తకుండా యుఎస్ మిలిటరీకి ముందే సమాచారం ఇచ్చామని పేర్కొంది. రెండు కొరియాల మధ్య ఉన్న రోడ్లు, రైల్వే మార్గాలను మూసివేస్తున్నట్లు ప్యోంగ్యాంగ్ ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ చర్యను ప్రధాన సైనిక చర్యగా నార్త్ కొరియా అభివర్ణిస్తోంది. అయితే 1997లో ఉత్తర, దక్షిణ కొరియాల మధ్య జరిగిన ఓ కీలక ఒప్పందాన్ని కిమ్ రాజ్యం రద్దు చేసుకోవాలని భావించింది. అంతేకాక దక్షిణ కొరియాను తమ శత్రు దేశంగా ప్రకటించాలని నిర్ణయించింది. పార్లమెంటరీ సమావేశాల్లో ఈ విషయాలన్నీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. మంగళవారంతో ముగిసినప్పటికీ దీనిపై ఎలాంటి సమాచారం లేదు. ఉత్తర కొరియా ఎలాంటి నిర్ణయం తీసుకుందనే విషయంపై స్పష్టత లేదు. ఈ క్రమంలోనే దక్షిణ కొరియా సరిహద్దును పూర్తిగా మూసేందుకు సన్నాహాలు చేస్తోందని ఆ దేశ సైన్యం తాజాగా వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.